శ్రీమాత్రే నమః. రేపే మార్గశిర లక్షవారాలు రెండో వారం అండి. రెండో వారం అమ్మవారికి సమర్పించే నైవేద్యం అట్లు తిమనం. అట్లు ఎలా పోసుకోవాలో అందరికీ తెలుసు కాబట్టి నేను మీకు చేసి చూపించట్లేదు. కాకపోతే ఒక విషయం గుర్తుపెట్టుకోండి, ఈ మార్గశిర లక్షవారాల్లో అమ్మవారికి సమర్పించే నైవేద్యాల్లోని నూనెను అస్సలు వాడరు. నూనెకు బదులు నేతిని వాడతారు. కాబట్టి అట్లు పోసేటప్పుడు నూనెకు బదులు నేతిని వాడండి. అదొక విషయం గుర్తుపెట్టుకోండి. ఇంకా తిమ్మనం ఎలా చేయాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక కప్పు రైస్ తీసుకొని దాన్ని శుభ్రంగా 2 సార్లు కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. నానిన తర్వాత దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని దాంతోపాటు ఒక కప్పు కొబ్బరి ముక్కలు, పచ్చి కొబ్బరి ముక్కలు యాడ్ చేసుకొని మరీ మెత్తగా కాకుండా మరీ బరకగా కాకుండా మధ్యస్థగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని అందులో 1 లీటర్ పాలు మరిగించుకోవాలి. మరిగించుకున్న పాలల్లోని ఈ మిక్సీ పట్టుకున్న మిశ్రమం ఏదైతే ఉందో అది అందులో కలుపుకొని దాన్ని మెత్తగా ఉడికించుకోవాలి. ఇది బాగా ఉడికిన తర్వాత చల్లగా అయిన తర్వాతనే బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. వేడిగా ఉన్నప్పుడు పోస్తే కనుక పాలు విరిగిపోయే ఛాన్స్ అయితే ఉందన్నమాట. ఇది కూడా బాగా ఉడికిన తర్వాత ఇందులో నేతిలో వేయించుకున్న జీడిపప్పు, బాదం పప్పు కూడా డ్రై ఫ్రూట్స్ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకొని అట్లు తిమనం కలిపి అమ్మవారికి నైవేద్యం అయితే సమర్పించుకోవచ్చు. సో రెండో వారం అమ్మవారికి సమర్పించుకోవాల్సిన నైవేద్యం అట్లు తిమనం ఎలా చేయాలో మీకు చూపించాను కదా. సో మీరు అందరూ కూడా అమ్మవారికి నైవేద్యాన్ని సమర్పించి అమ్మవారి కృపకు పాత్రలు అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. శ్రీమాత్రే నమః.